Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు యాభై ఆరో అధ్యాయము. మనం చదువుకొని దానిలోని మాటలు భావం మనం గ్రహిస్తాము. దేవా, నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగువలనని ఉన్నారు. దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు పొంచియున్న వారు నన్ను మృంగవలనని ఉన్నారు. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మికయుంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దినమెల్ల వారు నా నా మాటలు అపార్థము చెయ్యుదురు. నాకు హాని చెయ్యవలనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. వారు గుంపు కూడి పొంచియుందురు. నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగులు జాడలు కనిపెట్టుదురు. తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా? దేవా, కోపము చేత జనములను అనగగ్రొట్టుము. నా సంచారములను నీవు లెక్కించియున్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచిబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనకకు తిరుగుదురు. దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియును. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. నేను దేవుని యందు నమ్మికయుంచి ఉన్నాను, నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు? దేవా, నీవు మరణముల నుండి నా ప్రాణము తప్పించియున్నావు. నేను జీవపు వెలుగులలో దేవుని సన్నిధిని సంచరించుచున్నట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను. నేను నీకు స్తుతి యాగములు నర్పించెదను. దావీదైతే ఇక్కడ ఎంత చక్కగా అతని దినములు ఏ విధముగా ఉన్నాయో కూడా ఇక్కడ దేవుడికి తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నానయ్యా, నేను నా యొక్క మొక్కుకొని ఉన్నాను, నేను నిన్ను స్తుతియాగం అర్పిస్తున్నాను. ఎందుకంటే మనము ఇజ్రాయేలు దేవుడు ఎల్లప్పుడూ కూడా మనం స్తుతించాలని, ఆయనతో ప్రార్థించాలని, ఆయనతో మనము నడవాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే వాక్యమై ఉన్న దేవుడు ఇజ్రాయేలుల స్తుతుల పైన నేను ఆసీనుడై ఉన్నానన్నాడు. వారు యూదులు, శరీరపరమైన ఇజ్రాయేలులైతే అన్యులమైన మనము ఆత్మీయపరమైన యూదులం అనమాట. మన యొక్క స్తుతియాగము కీర్తనల మీద దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆసీనుడై ఉన్నాడు. ఆ విషయాలే ఇక్కడ దావీదు చెప్తూ ఉన్నాడు. దేవా నన్ను కరుణించయ్యా, మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారు, దినమెల్ల వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు, అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు నేను ఎటు వెళ్తున్నాను అటు వారు దారి చూస్తూ ఉన్నారయ్యా. వాళ్ళు నన్ను మృంగాలని, నన్ను నన్ను ఎప్పుడు నా యొక్క వారి యొక్క ప్రవర్తన వల్ల నన్ను బాధించాలని, నన్ను హింసించాలని దినమల్లా కూడా నా యొక్క నేను ఎటు వెళితే అటు నా యొక్క అడుగులు వారు చూస్తూ ఉన్నారు. ప్రభువా, ఒక్కసారి నాయన నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నాకు నీవే నా దిక్కు నాయన, నా ఆశ్రయము నీవే ప్రభు అని ఇక్కడ దావీదు వేడుకుంటున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. దేవుని యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దినమెల్ల వారు మాటలు అపార్థ అతను దావీదైతే ఏది మాట్లాడితే అది వాళ్ళు అపార్థం చేసుకుంటున్నారంట. ఈ రోజుల్లో కూడా మనము కూడా ఏది మాట్లాడుతుంటే అది పెడార్థాలు తీస్తూ ఉన్నారు. మీ దేవుడైనా నిజమైన దేవుడు, మేము మీరేనా ఆరాధించేది? ఆయన మన దేవుడు కానే కాదు. మా మంద హిందూ దేశం అయితే, మంద ఆ దేశం అయితే, ఈ దేశం అయితే అని నా మీద కూడా ఎంతోమంది, అట్లాగనే నా మీదే కాదు, దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరి మీద కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే మన మీద ఏది కూడా కొత్తగా జరగటల, ఆది యందు జరిగినదే ఈ రోజున అనేక బిడ్డల పట్ల కూడా జరుగుతూ ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళైతే మంచివారే కానీ వారిలో ఉన్న దురాత్మల చేత వారు ఆ రకంగా వారు నడిపించబడుతూ ఉన్నారు కాబట్టి వారు ఆ విధముగా పలుకుతూ ఉన్నారు. దేవుణ్ణే నువ్వు దేవుడు కుమారుడవైతే కిందకి దిగిరమ్మన్నారు, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని కూడా అనేకమైన మాటలు ఆయన్నే మాట్లాడారు. మనం ఎంత చెప్పండి, మనం ఏ పార్టీ వారం?
అందుకని మాట్లాడేవారు మాట్లాడుకోకుండానే ఉండనివ్వండి, దూషించుకునేవాళ్ళు దూషించుకుంటూనే ఉండనివ్వండి, చెడ్డ మాటలు పలికేవాళ్ళు చెడ్డ మాటలు పలుకుతూనే ఉండండి. ఎందుకంటే దుర్మార్గుడు తన దుర్మార్గు చేత నశించటము నాకెంత మాత్రము ఇష్టము లేదు. ప్రతి ఒక్కరూ కూడా మారు మనసు పొందాలి అని ఆయన అయితే చూస్తూ ఉన్నాడు. ఆ విషయాలే నరులు నన్ను ఏం చేయగలరు? దేవా, నీ కోపము చేత జనులను అనగగ్రొట్టుము, నా సంచారము నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్ళైతే నీ బుడ్డిలో ఉంచి ఉన్నావయ్యా అని ఇక్కడ వేడుకుంటూ ఉన్నాడు. మనము కూడా ఒక్కొక్కసారి మనకున్న బాధల గురించి, వాటి గురించి, ప్రభువా నేను నీ యొద్దకు వచ్చానయ్యా, నువ్వే నన్ను కరుణించయ్యా, నేను దేవుని బట్టి నమ్మిక ఉంచి ఉన్నానయ్యా, నేను నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నాకు సహాయం చెయ్యయ్యా, నా దిక్కు నీవే ప్రభువా, నా ఆధారం నీవే ప్రభువా అని మనము కూడా ప్రార్థిస్తాం కదా. అట్లాగనే ఇక్కడ దావీదుకు కూడా నేను యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించేదను, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేం చేయగలరు అని తనకు తాను ధైర్యం తెచ్చుకొని పురుకొల్పుకుంటున్నట్లు చూస్తూ ఉన్నాము. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధి సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములు తప్పించి ఉన్నావు. నిజంగా ఆయన కృప లేకపోతే, మన కనులు తెరవకపోతే, మనమైతే ఆయన్ని దేవుడుగా ఎంత మాత్రము కూడా గుర్తెరిగే వారము కాదనమాట. ఎందుకంటే అది మన మంచో ఇంకా వేరే వేరేదో కాదనమాట. కేవలం ఆయన ఉచితమైన కృప అయి ఉన్నది. ఎందుకంటే నా తండ్రి ఆకర్షించందే ఎవ్వరూ కూడా నా యొద్దకు రారు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా యెహోవా దేవుడుగా చేసుకున్న జనులు ధన్యుడు అని కూడా కొన్ని లేఖనములు చెప్తూ ఉన్నాయి. మనమైతే సజీవుడైన దేవుడను, వాక్యమై ఉన్న దేవుడను, ఆయన పిలవగానే పలికే దేవుడను మనము ఆరాధిస్తూ ఉన్నాం. దానిని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా సంతోషించాలన్నమాట. ఇతరులు మనల్ని ఎంత బాధించినప్పటికీ కూడా బైబిల్లో ప్రతి మాట దేవుడు రాసి ఉంచి ఉన్నాడంటే మన కొరకే అన్నమాట. ఎందుకంటే మన పితరులు ఏ విధంగా ప్రతి సమస్యను వారు విశ్వాసంతో జయించి ఉన్నారు, దేవుని యొద్దకు వచ్చి ఉన్నారు, దేవుడికి ఏ విధముగా వారు మొర్రపెట్టి ఉన్నారు, వారి చుట్టూ శత్రువులు మరణ భయం ఉన్నప్పుడు ఏ విధముగా వారు నెమ్మది కలిగి ఉన్నారు. ఎందుకంటే మనుషుల నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలంట. రాజులను అధికారులను నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించటం మేలు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకని మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. మనకు వచ్చిన చిన్న చిన్న బాధలు చూసి, శ్రమలు చూసి మనం కృంగిపోకూడదు, మనం వేదన చెందకూడదు. ఇక్కడ ఏ విధముగా దేవుని వాక్యమందు నమ్మిక ఉంచానయ్యా, నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగం అర్పిస్తున్నాను, ఆపదకాలంలో నమ్ముకున్న దేవుడు నీవేనయ్యా, నరులు నన్ను ఏం చేయగలరు? మా అయితే దూషించగలరు, లేదంటే ఒక దెబ్బ కొట్టగలరు, అంతే కదా. కానీ శరీరాన్ని బాధ పెట్టేవారికి మనం భయపడకూడదు. కానీ ఆత్మను తీర్పులోకి తెచ్చేవాడికి మనము ఎల్లప్పుడూ కూడా భయపడాలన్నమాట. అర్థమయ్యిందా? రోజుకు ఒక అధ్యాయం మనం చదువుకుంటూ దానిలోని మాటలు మనం అర్థం చేసుకొని మనము రోజు కూడా దాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆయన మాట జీవమని ఉన్నది, నా మాట అగ్ని వంటిది కాదా అన్నాడు. ఎక్కడ వెలుగు ప్రకాశించునో అక్కడ ఆయన ఉంటాడు. కాబట్టి వాక్యమై ఉన్న దేవుడు ఆయన వెలుగు సంబంధై ఉన్నాడు, ఆయన సజీవుడై ఉన్నాడు. అందుకని మనము కూడా అట్టి విధముగా దేవుని యందు మన పితరులు ఏ విధముగా విశ్వాసముతో వారు ముందుకు నడిచి ఉన్నారో ఈ అధ్యాయాలు చదువుతూ ఉన్నప్పుడు, దాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనం విని వదిలివేయటం వల్ల ఏ ప్రయోజనం మనకు ఉండదు. కానీ దాన్ని మన జీవితంలో అవలంబించుకున్నట్టు వారు పరమ కనాను ఏ విధముగా విశ్వాసంతో ప్రతి పరిస్థితులు జయించి ముందుకు వెళ్ళి ఉన్నారో మనము కూడా అట్టి విధంగా ఉందాం. గాడ్ బ్లెస్ you పిల్లలు, గాడ్ బ్లెస్ you.